ఏం సార్, గుడ్ మార్నింగ్ సార్. నేను మళ్ళీ రవితేజన్ మాట్లాడుతున్నాను. ఆ రోజు నేను థర్స్డే పెట్టిన వీడియోకి నాకు సాటర్డే మియాపూర్ పోలీస్ స్టేషన్ నుంచి సిఐ ప్రశాంత్ గారు వచ్చి మాకు టెంపరీ రెజల్యూషన్ ఇప్పించారు. అదే రోజు ఆయనతో మేము మొరపెట్టుకున్నాం. మా వీధిలో, మా రోడ్లో ఇంకొక బర్నింగ్ ఇష్యూ ఉంది. రెండు బర్నింగ్ ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి ఏడు వందల మీటర్ల రోడ్డు, ఇది డెడ్ ఎండ్ సార్. ఇంకా అది starting road end, road road starting అదైతే రోడ్డు ఎండింగ్ ఇది, రోడ్డు ఎండింగ్ ఇది. ఈ రోడ్లో ఏడు వందల మీటర్లకి ఏడు స్పీడ్ బ్రేకర్లు సార్ కేవీఆర్ రెయిన్బో కాలనీలో. నేను రోజు మొన్న మా ఇంట్లో ఫంక్షన్ అయింది సార్, సంచిలో ఏదో తీసుకొస్తూ ఉంటే కింద చిరిగిపోయి ఆ స్పీడ్ బ్రేకర్లకి మొత్తం రాపిడ్ రాపిడ్ రాసుకుని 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 మొత్తం ఐటమ్స్ అన్నీ చిరిగిపోయాయి సార్ కింద ఆ ఫుడ్ ఐటమ్స్. మా పరువు పోయింది. అండ్ మొన్న ఒక ఆవిడ కింద పడిపోయారు సార్ ఆ కమ్యూనిటీ హాల్ దగ్గర, ఆ స్పీడ్ బ్రేకర్ దగ్గర పడి ఇదంతా చెక్కురుకుపోయింది. చిన్న చిన్న పిల్లలు వెళ్తూ ఉంటారు. మా పాపే మా పాపే జా జారిపోతూ ఉంటుంది. నేను అస్తమానం సర్దుకుంటూ ఉండాలి, సింగిల్ సింగిల్ హ్యాండెడ్గా సింగిల్ హ్యాండెడ్గా బండి నడుపుతూ నేను సర్దుతూ ఉండాలి మా మా పాప ముందు కూర్చుంటూ ఉంటే. సార్ నాకు ఈసారి ఎవరికి అడ్రస్ చేయాలో కూడా అర్థం కావట్లేదు ఈ ఇష్యూని. మొన్న సిఐ ప్రశాంత్ గారు వచ్చి ఆయనకి చెప్పాము మేము ఈ ఈ స్పీడ్ బ్రేకర్స్ ఇదిగో ఆ చివర చూడండి, ఇది ఇది ఒక స్పీడ్ బ్రేకర్ అయితే ఆ చివర ఆటో వెళ్ళిన దగ్గర అదొక స్పీడ్ బ్రేకర్ ఉంది అక్కడ. అవసరం లేదు సార్ ఇన్ని స్పీడ్ బ్రేకర్లు. స్టార్టింగ్ ఒకటి ఎండింగ్ ఒకటి పెట్టుకున్నా లేకపోతే మధ్యలో ఇంకొకటి పెడితే సరిపోతుంది. కానీ మొన్న సిఐ ప్రశాంత్ గారు జేసీబీ పట్టుకొచ్చారు, తీసుకొచ్చి ఒక speed breaker first speed breaker కొట్టించారు, కొట్టించేశారు, తీయించేశారు. తీయించగానే మొత్తం కాలనీ ప్రెసిడెంట్లు వాళ్ళు అసోసియేషన్ మొత్తం వచ్చేసారు. ఆపించేసి ఏదో ఆర్గ్యుమెంట్ జరిగి జేసీబీని వెనక్కి పంపించేశారు. పోలీసులను అసలు పనే చేయనివ్వలేదు. ఏం ఎందుకు సార్ ఇది? సార్ ఇంకొకటి చూడండి, ఇంకొకటి మేము పక్క వీధిలోకి వెళ్ళాలంటే ఈ గోడ దూకాలి సార్. మాకు ఇక్కడ Sunday market, Saturday market, Wednesday market జరుగుతాయి సార్. ఈ మాకు ఇంకా ఒకవేళ ఈ రోడ్డు కనుక వేస్తే మేము కంప్లీట్ అష్టదిగ్బంధనం లాగే ఇంకా మా వెహికల్స్ ఈ ఇక్కడ దగ్గర దగ్గర ఐదు వందల ఫ్యామిలీలు ఉంటాయి సార్. ఈ ఈ రోడ్లో, ఈ కాలనీలో ఐదు వందల ఫ్యామిలీలు ఉంటాయి. ఈ ఐదు వందల ఫ్యామిలీలు ఈ ఐదు వందల ఫ్యామిలీలు ఈ రోడ్డు కనుక వేస్తే వాళ్ళ బళ్ళు ఎక్కడ పెట్టుకుంటారు సార్ రోడ్డు మీద? అండ్ మేము ఏడు వందల మీటర్లు నడవాలి సార్ ఆ లోపలికి.
మా ఒకరోజు నేను కూర తీసుకొస్తున్నాను సార్ మా ఇంట్లో వాళ్ళకి ఏదో ఇక్కడ ఈ- ఈ పక్కన ఉన్న గల్లీ, ఇదిగో ఈ బిల్డింగ్ ఉంది కదా సార్, ఈ బిల్డింగ్కి నెక్స్ట్ బిల్డింగ్ నుంచే నేను తీసుకొస్తున్నాను సార్ ఏదో ప్యాకింగ్ కర్రీ ఏదో తీసుకొస్తూ ఉంటే ఈ రెండు స్పీడ్ బ్రేకర్ల మధ్యలో నేను ఇక్కడే పడిపోయాను సార్. కర్రీ అంతా పోయింది సార్. ఆ రోజు మా చుట్టాలు ప- తినడానికి ఏం లేదు, పిల్లలకి పెట్టడానికి ఏం లేదు, ఏం చేయగలను? మజ్జిగలో ముంచి పెట్టాం సార్ చపాతీలు చండాలంగా. దయచేసి ఈ స్పీడ్ బ్రేకర్ల విషయంలో ఏదో ఒకటి చేయండి సార్. పోలీసులను కూడా ఆపేస్తున్నారు మా వాళ్ళు, ప్లీజ్ సార్. అండ్ ఈ గోడని, ఇది మ్, ప్రైవేట్ ప్లాటే సార్, ఓనర్ వచ్చే వరకు అట్లీస్ట్ మాకు మ- మాకు ఇది దాటడానికి కనీసం బైక్స్కి అలవెన్స్ ఇస్తే మేము ఆ రోజు ఆ- ఆ రోడ్ మెయిన్ రోడ్కి వెళ్ళాల్సిన అవసరం పడదు సార్ మాకు. మా పిల్లల్ని స్కూల్కి దింపడానికి వాటికి అవసరం లేదు. ఈ గోడ దూకేస్తే ఈ గోడ దూకే వెళ్తాం ఎప్పుడు. ఇక్కడ మాకు బైక్ యాక్సెస్ ఇస్తే చాలు. ఈ గోడకి ల్యాండ్ ఓనర్తో మాట్లాడదామంటే ల్యాండ్ ఓనర్ ఫోన్ నెంబర్ దొరకట్లేదు. మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ రెండు బర్నింగ్ ఇష్యూస్ ఉన్నాయి సార్. ఈ బాచుపల్లి రోడ్డుతో పాటు మాకు ఈ కేవీఆర్ రెయిన్బో కాలనీలో మాకు చాలా పెద్ద బర్నింగ్ ఇష్యూస్ ఇవి రెండు. ప్రతి ఫ్యామిలీ, ప్రతి అపార్ట్మెంట్లో ప్రతి ఫ్యామిలీ అపోజ్ చేస్తున్నారు సార్. ఇది మా ప్రెసిడెంట్ వాళ్ళు వాళ్ళు మా కాలనీ ప్రెసిడెంట్ వాళ్ళు ఒప్పుకోవట్లేదు అసలు. ఈ స్పీడ్ బ్రేకర్స్ని కొట్టడానికి ఒప్పుకోవట్లేదు. దయచేసి మాకు మాకు హెల్ప్ చేయండి సార్ ప్లీజ్. ఇది కూడా నేను నేను పోలీసుల్ని ఆ, అడిగాం కానీ వాళ్ళ వాళ్ళని కూడా చేయనివ్వట్లేదు పని. Thank you sir, thank you.